బుట్టాయిగూడెం ఐటీడీఏ కోట రామచంద్రాపురం ఐటీడీఏ సాకారంతోస్థానికగిరిజనులకుఇచిన్నకుటీరపరిశ్రమనుపోలవరం ఎమ్మెల్యే శ్రీ చిర్రి బాలరాజు సందర్శించారు. ఆర్గానిక్ గిరిజన సహజ సిద్ధంగా పండించినటువంటి జొన్నలు, రాగులతో తయారు చేసిన మల్టీ గ్రెయిన్ బిస్కెట్స్ పరిశీలించారు. అనంతరం వారికి ప్రోత్సాహకంగా గవర్నమెంట్ ఇస్తున్నటువంటి చిక్కీకి బదులు ఇవిస్తే మంచి ఆరోగ్యంతో పాటు ఈ పరిశ్రమల ద్వారా కూడా కొంతమందికి ఇంకా కొంతమందికి ఉపాధి ఉంటుంది అని తలచి ఈ విషయంపై కలెక్టర్ దృష్టికి తీసుకుని వెళ్తామన్నారు. అలాగే వర్షం వస్తే వారు పడుతున్నటువంటి ఇబ్బందిని గుర్తించి వాటిని సరిచేయాలని సంబంధిత అధికారులతో ఫోన్లతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఐటీడీఏ బై డిఈఓకి కె నీలయ్య, మేనేజర్ ఏలూరు జిల్లా జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి పాదం కృష్ణ, మండల ప్రెసిడెంట్ బుచ్చిరాజు, రాజు, ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
మార్కెటింగ్ రాసులే కాకపోతే కొంచెం హాస్టల్ బిస్కెట్ మనకు కాస్త ఎక్కువ మార్కెటింగ్ అది ఆపేయాలి, ఆపేసేయాలి.
చేసుకుంటారు లేకండి.
ఇస్తాను, అందరు తీస్తాను, అందరు టేస్టింగ్ చేస్తారు.
అందరూ వస్తున్నారు కదా మేడం.
మీకు ఇప్పుడు ఇవ్వాలి.
మనోడు మనోడు కాలిపోయింది సార్. ఇది
అవతల గదిలో ఉంది, కాలిపోయింది, చూపిస్తాను. ఇవంతా వానకే మొత్తం అసలు ప్రతిదీ.
లేయరే.
లేయర్ వేసి
పెట్టారు మన ఆశ్రమం స్కూల్ అన్నింటికి మనమే బిస్కెట్ ఇచ్చాం.
అంటే దానికి ఎలా ఇచ్చామనుకో పీవీటీస్ వేయాలి, లేకపోతే వేరేది
ఎంకరేజ్ చేస్తాం.
కలెక్టర్ గారితో మాట్లాడి ఇది ఏం చేద్దామంటే ప్యాక్ చేసి ఉన్నాయి.
ఇవ్వండి. ప్రాక్టీస్ ఉన్నాయా? ప్యాకేజ్
ఏం చేస్తానంటే
అన్నీ ఒక్కో రకంగా ఉన్నాయి
చిక్కీలు తీసేసి మన ఏజెన్సీ మన కాన్సెన్స్ మాత్రం ఇక్కడ నుంచి
మన మన దగ్గర నుండి మన ఆశ్రమం
మనమే పెట్టించాను సార్.
ఈ ప్రోడక్ట్ పంపించలేక మాట్లాడదాం. ఆ వీళ్ళకి కూడా బిజినెస్ పెరుగుద్ది, రొటేషన్
మన పిల్లలకు కూడా పౌష్టిక మంచి మంచి ఫుడ్ వెళ్తాయి. అది
కాదు సార్, రెండు మూడు సార్లు చెవు గారు ఓకే చేశారు కానీ మన డీడీ గారు
సర్లే. ఇప్పుడు ఇల్లమ్మా అవ్వు అలాంటి సంచిది వాటిమో నీ మళ్ళా కొరత
అది స్వీట్నెస్ జొన్న, ఇది రాగి స్వీట్నెస్, ఇది మల్టీగ్రెయిన్ స్వీట్నెస్.
అంటే పెచ్చమంతా
ఇప్పుడు చిక్కీ వస్తుంది, చిక్కీ చేసి
ఇది పెడితే సరిపోద్ది.
చిక్కీ
మీరు నిజంగా ఉత్పత్తులు తిరే ఆశ్రమం మొత్తం సరఫరా మళ్ళా కూడా మగ్గితే
పిల్లలు తినే మళ్ళీ ఆగి ఇస్తే బతాను మళ్ళా
మళ్ళా మన మీద అల్టా పిల్ల స్థానం ఏంటంటే మీరన్నీ
స్వీట్లెస్ వద్దు.
కలెక్టర్ గారిని ఏదైనా మించి.
స్వీట్నెస్.
ఎలా ఉంది సార్ మన ప్రోగ్రామ్ అంతా చెప్తారు.
ఇది చల్లేసి అవన్నీ తీసేది స్టాక్ ఎక్కువ తత్వాలు కానీ భయం వస్తుంది.
మంచిగా లేవన్నా.
ఇది ఇవంతా వాటి ఇది వరక వాటి ఇది మళ్ళీ మనం ప్రత్యేకించి దాచుకుంటుంది.
తడిసిపోతున్నాయండి మొత్తం.
ఆ మిషన్ ఏమో గవర్నమెంట్ వారు ఇస్తుంది, ఈ మిషన్ ఏమో మేము ప్రత్యేకించి కొనుక్కున్నది.
ఇప్పుడు
ఇంకా మార్కెట్ వేరే వేరే చేయగలుగుతాము,
చేయగలరా చేయలేరు చూడండి.
గతంలో చేసాం సార్, చేసాం సార్,
చేయగలుగుతాము, చేస్తాం మేము,
డబ్బులు ఇస్తాను మరి మీరు చేయాలి.
గతంలో చేయించాం సార్.
చేస్తాం, ఖచ్చితంగా
అంటే చేయడానికి మనుషులు
కొంచెం
అలా డల్ డల్గా ఉంది, చేస్తామండి.
సరిగ్గా రావట్లేదు మా వాళ్ళు కూడా.
కాదు, మీ యూనిట్
అన్ని వర్షం.
ఇది ఎలా చేస్తారో చెప్పండి ఒకసారి సార్కి.
అదే ఇందాక ఇది
ఏ- ఎలా చేస్తారు చెప్పండి, మొత్తం స్టార్టింగ్ చెప్పు, గంట చెప్పు,
రాగి సార్, రాగిని వేపేసి పిండి ఆడతాం సార్. పిండి ఆడేసి
నాకైతే
మొత్తం చెప్పు.
అదే రాగి బిస్కెట్స్ అండి. రాగులు ఆడేస్తాము నీళ్ళు పిండి పట్టేసి
ఇది కేక్ అంటాం, చెప్పు కేక్.
కట్ చేస్తాం
ఒక కేజీ పిండికి ఎంత కొబ్బరి వేస్తారు?
ఎలా చేస్తారు?
ఇలా కట్ చేసి
చెప్పాలి సార్, ఇలా రౌండ్
అంటే కొంచెం
ఇక్కడ కొడితే వచ్చేస్తారు.
ఇలా కొద్దిగా వస్తుంది.
సింపుల్ గానే ఉంది, అంటే స్పీడ్ గా చేస్తాను.
వీళ్ళు బాగా చేస్తారు సార్, ఎందుకంటే పదహారు నుంచి చేస్తున్నారు కాబట్టి.
అది పెడితే వీళ్ళకి కూడా బాగుంటది కదా. మీరు చిక్కి మానేసి స్పాట్ లో క్యాష్ ఇచ్చి తీసేసి. ఓకే ఓకే అమ్మ, అలాగే అలాగే తప్పకుండా ఉండగలిగితేరే మళ్ళీ నాకు మాట
పొంగగలుగుతాము. లేదు లేదు, ఎందుకంటే మేము
బాగా సప్లై అన్ని
సప్లై అన్ని
మేము సప్లై చేస్తాం కదా సార్, మీకు
ఇరవై
స్కూల్కి.
తెలుసు కదా.
ఇరవై ఇరవై ఐదు స్కూల్స్ ఆసరా ఆసరా
నలభై స్కూల్స్ ఉన్నాయి అప్పుడు. అప్పుడు
ఇదేమో మన
ఇరవై ఇరవై చేసేవాళ్ళం సార్ ఇదివరకు.
అప్పుడు నలభై ఉన్నాయి, వీళ్ళు ఇరవై మేము ఇరవై. ఎప్పుడు ఎక్కడ ఆగలేదు.
చేసేవాళ్ళం సార్ ఇదివరకు.
బ్రేక్ బిల్స్ విషయంలోనే బ్రేక్ అయింది, మళ్ళీ తర్వాత బిల్స్ మొత్తం క్లియర్ చేసేసారు. ఎక్కడ బిల్స్ ఏం బ్రేక్ లెవెల్
ఇప్పుడు ఆయన అంటాడు అంటున్నారు ఒక మాట చెప్పొచ్చాను, నేను క్యాష్ పెట్టుకుని వస్తాను కొనేసి.
ఐటీడీఏ వేసాను.
కదా. ఇది కొత్త అసలు సాన్మోహన్ రాలేదు అరుస్తూ ఉంటే రాత్రి అదే చెప్తున్నా, రాత్రి పగలు అనుకుంటే మేము పని చేస్తాం సార్.
జాన్మోహన్ గారు అలాగే ఇప్పించారంట.
మేము కష్టపడే వాళ్ళం కాబట్టి మేము మాతో పాటు పది మందిని పోషించుకుంటాం అని మేము చెప్తున్నాం. ఆ విధంగానే మేము ఎక్కడ
పేమెంట్ పెట్టి చెప్పేశారు కదా, రాజుగారితో మాట్లాడారు, ఎస్ అయిపోయింది.
అప్పటికప్పుడు
ఇప్పుడు మీరు దాన్ని తప్పు రాకూడదు.
ఓకే మేము
చాలా సాయం చేయాలి.
ప్రతి స్కూల్కి అదే ఏదైతే వీళ్ళు మన ప్రభుత్వం చిక్కీలు ఇస్తున్నారో ఆ చిక్కీల రూపంలో ఈ బిస్కెట్లు కనుక విద్యార్థులకు అందిస్తే వాళ్ళకి మంచి ఇమ్యూనిటీ పవరు, అలాగే మంచి ఆరోగ్యంగా ఉంటారు. కనుక మేము ఇమీడియట్లీగా కలెక్టర్ గారితో మాట్లాడి దాన్ని వీరికి అందించే విధంగా ఈ ఈ బిస్కెట్స్ని కూడా స్కూల్స్లో అందించే విధంగా మేము చేయడం జరుగుతుంది.
తొమ్మిది పెట్టునేసి ఇస్తాం.
ఈ గారు
ఎదర బోర్డు పెట్టించుకోవాలి మీరు.
ఇప్పుడు మన ఈ బిస్కెట్లు ఇది ఉందిగా తయారు చేసేది యూనిట్ పైన క్వార్టర్స్లో అది పైన మొత్తం వర్షంతో కారిపోతుందంట. చేపించేయండి.